హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. నేను నేతి బీరకాయతో పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇది ఈ కార్తీక మాసంలో మనం ఈ నేతి బీరకాయ అనేది తప్పకుండా తీసుకోవాలి. అది పచ్చడిగా అయినా కూరగా అయినా మనం తప్పకుండా తీసుకోవాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈ నేతి బీరకాయ వాడటం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అందువల్ల ఈ నేతి బీరకాయ వాడటం చాలా మంచిదండి. మామూలు బీరకాయ అయినా వాడుతుంటాం కానీ ఇది అస్సలు వాడం మనం ఎప్పుడు. అందుకని ఎప్పుడన్నా ఇది చేసుకోవటం చాలా మంచిది. ఈ నేతి బీరకాయ పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం ఈ నేతి బీరకాయ పచ్చడి చేసుకోవడానికి ఒక నేతి బీరకాయ తీసుకున్నానండి నేను. ఇది చక్కగా చివరిలో అంచులు కట్ చేసేసుకుని ఈ పైన ఈ తుక్కు తీసేసుకుందామండి. ఇది చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇట్లా తుక్కు తీసేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండి పెట్టుకోండి. ఇవి వేయించుకోవడానికి నేను పచ్చిమిరపకాయలు, ఇవి ఎక్కువ కారం ఉండవు, అందుకని ఒక 8 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇవి చక్కగా ఇలా తుంపి ఇందులో వేసేయండి. వేగే వరకు మనం మూత పెట్టేద్దాం. ఇవి చక్కగా వేగిపోయినాయండి. మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఇప్పుడు కడిగి చక్కగా తరిగి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ, నేతి బీరకాయ ముక్కలు, ఇవి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. ఇందులోనే కొంచెం కడిగి పెట్టుకుని చింతపండు కూడా ఇందులోనే పెట్టేసుకోండి. పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఆ నీరంతా ఉడికే వరకు మనం ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఉడకబెట్టేసుకుందాం. ఇది చక్కగా ఉడికిపోయిందండి. మనం ఇంకా తీసేద్దాం. మరీ నీళ్లు తగ్గిపోతే పచ్చడి ఎండిపోయినట్టుగా ఉంటుంది. కొంచెం లూజు లూజుగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. సరే, ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఇంకా ఇది చల్లారిన తర్వాత మనం రోట్లో దంచుకుందాం చక్కగా. మనం ఈ నేతి బీరకాయ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం పల్లీలు వేయించేసుకుందాం. సన్నటి సెగ మీద వేయించుకోండి. ఇవి కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుని వేయించుకుందాం.
ఈ నువ్వులు తొందరగా వేగిపోతాయి, అందుకని పల్లీలు వేగిన తర్వాత అప్పుడు వేసుకోండి. ఇది వెంటనే తీసేయచ్చు మనం. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటుంటే ఇవి కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఒక్క నేతి బీరకాయ చేస్తున్నాను కాబట్టి కొంచెమే వేసి వేయిస్తున్నాను. ఇవి వేగిపోయినాయండి, చిటపట్లాడుతున్నాయి, ఇంకా ఆఫ్ చేసేద్దాం. బౌల్ శుభ్రంగా కడిగి తుడిచి పెట్టేసుకోవాలండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు వేసి వేయించేసుకుందాం. ఇందులోనే మనం ఈ చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి ఒక కొంచెం, జీలకర్ర కొంచెం. చలికాలం కదండి, చలికాలంలో మనం నువ్వులు కొంచెం ఎక్కువ వాడితే మంచిది. అందుకని ఈ చట్నీలో నువ్వులు వేసుకున్నాం మనం. టేస్ట్ కూడా బాగుంటుంది వేసుకుంటే. మనం వేయించి పెట్టుకుని పచ్చిమిర్చి ఇందులో వేసేద్దాం. ఈ చిన్నులపాయలు ఇష్టం లేని వాళ్ళు, కార్తీక మాసం కదా, చిన్నులపాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇందాక ముక్కలు ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఈ నేతి బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. మనం ఇందులోనే కొత్తిమీర, చింతపండు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇందులో ఏం వేసుకునే పని లేదు. ఎట్లాగైనా పచ్చడి రోట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరండి, అసలు చాలా బాగుంటుంది, టేస్ట్ మారిపోతుంది అసలు. ఈ నేతి బీరకాయ అనేది కొంచెం జిడ్డు జిడ్డుగా నెయ్యిలాగా, నెయ్యి ఎలాగైతే జిడ్డుగా ఉంటుందో అలా ఉంటుంది. అందుకనే దీనికి నేతి బీరకాయ అనే పేరు. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దామండి.
టేస్ట్ అసలు అదిరిపోయిందండి, భలే ఉంది అసలు. మనం ఇందులో పల్లీలు, నువ్వులు, చిన్నులపాయలు అన్నీ వేసాం కదా, చాలా చక్కగా బాగుంది. ఇందులో మనం ఇంకా ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం వేసేద్దాం, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో పచ్చడి, చూస్తుంటే ఎంత అనిపిస్తుంది కదా. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మనం తాలింపు పెట్టేసుకుందాం అండి. ముందుగా పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే నేతి బీరకాయ పచ్చడి అయిపోయింది చేయడం. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. మనం వేడి వేడి అన్నంలో అసలు నెయ్యి కూడా అవసరం లేదు, ఈ ఒట్టి పచ్చడి వేసుకుని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి నేతి బీరకాయ పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.